జోగి రమేష్ రెండో కుమారుడు జోగి రోహిత్ కు సిట్ నుంచి పిలుపొచ్చింది. విజయవాడలోని ఎక్సైజ్ కార్యాలయానికి రావాలని అధికారులు ఇప్పటికే ఆదేశించారు. జోగి రోహిత్ ను విచారించేందుకు సిద్ధమవుతున్నారు అధికారులు. మరోవైపు ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ నివాసంలో సిట్ సోదాలు కొనసాగుతున్నాయి. కల్తీ మద్యం కేసులో ఆధారాల కోసం ఫోరెన్సిక్ నిపుణులతో తనిఖీలు నిర్వహిస్తున్నారు సిట్ అధికారులు. ప్రస్తుతం విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయంలో మాజీ మంత్రి జోగి రమేష్ విచారణ కొనసాగుతోంది. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ తో పాటు సోదరుడు జోగి రామును ఈ ఉదయం అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ బ్రదర్స్ ను అరెస్ట్ చేసిన అనంతరం ఇబ్రహీంపట్నం నుంచి విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. మరోవైపు ఎక్సైజ్ కార్యాలయంలో జోగి రమేష్ ను కలిసి వచ్చారు ఆయన కుమారుడు రాజీవ్, ఇతర వైసీపీ నేతలు. జోగి రమేష్ ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రాముని ఈ ఉదయం అదుపులోకి తీసుకున్న ఎక్సైజ్ పోలీసులు అతడి నుంచి స్టేట్మెంట్ ను రికార్డ్ చేసుకుని విడిచిపెట్టారు. నకిలీ మద్యం కేసుతో తమకు ఎలాంటి సంబంధం లేదని జోగి రమేష్ ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రాము చెప్పారు. ఎందుకు అరెస్ట్ చేశారో పోలీసులు చెప్పలేదన్నారు. తన స్టేట్మెంట్ రికార్డ్ చేసి విడిచిపెట్టారన్నారు.
కారణం ఎందుకు అరెస్ట్ చేసిన కారణం అయితే తెలియదు. పిలిచారు, స్టేట్మెంట్ అడిగారు, వాళ్ళకి సహకరించాను. మొత్తం వివరాలు మొత్తం తీసుకున్నారు. ఆయన రాజకీయంగా కావాల్సిన వ్యాపారాలు ఏమైనా ఉన్నాయా ఇవన్నీ అడిగారు. మళ్ళీ ఏమైనా పిలిస్తే మళ్ళీ వస్తామని చెప్పాము. మరి అవసరమైతే పిలుస్తా అన్నారు, మళ్ళీ వస్తామని చెప్పాము. ఏం లేదు, మా రోల్ ఏం లేదు, రమేష్ గారి రోల్ కూడా ఏం లేదు. రమేష్ గారి ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ, పొలిటికల్ లావాదేవీలు ఇవన్నీ వాటి గురించి వివరాలు అడిగారు, చెప్పాము. ఆయన పర్సనల్గా ఉంటాను కాబట్టి తీసుకెళ్ళి ఉండొచ్చు, అంత మించి వేరేం కాదు. దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి మాకు ఇబ్రహీంపట్నం వాసులు తెలుసు తప్ప ఆర్థిక లావాదేవీలు కానీ వ్యాపార సంబంధాలు మాత్రం నాకు తెలిసి నేను పుట్టి పెరిగింది అక్కడే. రమేష్ గారికి కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎటువంటి సంబంధాలు లేవు. జరిగింది వాస్తవం అయితే అదే, ఏం లేదు. ఎక్కడా కూడా ఆన్ రికార్డు కానీ ఆఫ్ the రికార్డులు కానీ ఎక్కడా కూడా ఏ ఆర్థిక లావాదేవీలు మా నాకు కానీ రమేష్ గారికి కానీ వాళ్ళ బ్రదర్ రాము గారికి కానీ ఎటువంటి సంబంధాలు ఎక్కడా కూడా లేవు.
కల్తీ మద్యం కేసులో తన భర్తను అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపించారు జోగి రమేష్ భార్య. తన భర్త తప్పు చేయలేదని ఆలయంలో ప్రమాణం చేశారని, అయినా కూడా చేయని తప్పుకు ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అలాగే ప్రామిస్ చేసి ఇప్పుడు ఎవరైతే ఆయన మీద ఇలా చేశాడు అని చెప్తున్నారు, దేవుడితో ఆటలాడొద్దని చెప్తున్నారు, మరి వాళ్ళే వచ్చి ప్రమాణం చేసి జోగి రమేష్ గారు ఇది చేశారు ఇలాగా అని ప్రమాణం చేసి చెప్పొచ్చు కదా. వాళ్ళు భార్య పిల్లల్ని తీసుకురాని అవసరం లేదండి. భగవద్గీత మీద ఇలాగ ప్రమాణం చేసి ఆయన తప్పు చేశారు అని చెప్పొచ్చు కదా. నిజంగా వాళ్ళు తప్పు చేయకుండా ఇలాగ నా భర్తని శిక్షించాలనుకుంటే ఇంక ఇదే కోపం అండి చంద్రబాబు గారికి కానీ లోకేష్కి కానివ్వండి. అప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినందుకే కోపం అండి.
అదొకటే.
అదొకటే కోపం. తర్వాత అండి ఎంతైనా బీసీలు బడుగు బలహీన వర్గాలు పైకి రావడం కూడా మరి ఓర్చుకోలేరేమోనండి. కొన్ని తప్పు చేస్తే తప్పకుండా శిక్ష అనుభవించవచ్చండి. ఏ తప్పు చేయకుండా ఎందుకు ఇలాగ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?